Hello guys, welcome to Telugu Tech Automobile. Guys, ఈ వీడియోలో Guerrilla 450 గురించి డీటెయిల్స్, ప్రైస్ అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ Guerrilla 450లో 3 వేరియంట్స్, 5 కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉంది. వేరియంట్స్ చూడొచ్చు, అనలాగ్, డాష్, ఫ్లాష్ అనమాట. వీటి ఆన్ రోడ్ ప్రైస్ 2,89,000 నుంచి టాప్ ఎండ్ వేరియంట్ 3,07,000 దాకా పడుతుంది. వీటి ప్రైస్ స్క్రీన్ లో మెన్షన్ చేస్తా. ఇంక ఈ బైక్ విషయంలోకి వస్తే ఇది ఒక స్ట్రీట్ ఓరియంటెడ్ నేకెడ్ బైక్ అనమాట. royalenfield నుంచి అయితే ఒక మంచి అగ్రెసివ్ బైక్ అయితే లాంచ్ చేశారు. ఈ బైక్ ఇంజిన్ డీటెయిల్స్ చూసుకుంటే సేమ్ హిమాలయన్ 450 ఇంజిన్ అయితే చూడొచ్చు. 452 cc liquid cooled 4 valve DOHC engine, 40 horse power, 40 newton meter torque produce అవుతుంది. ఇది single cylinder engine, 6 speed gear box తో రన్ అవుతుంది. టాప్ స్పీడ్ వచ్చేసరికి 170 కిలోమీటర్ పర్ అవర్. ఈ బైక్ లో assist slipper clutch, ride by wire ఈ ఫీచర్స్ ని ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్ లో LED head light, LED turn indicators, ఇంకా రియర్ లో చూసుకుంటే ఇది ఇంటిగ్రేటెడ్ టైల్ లైట్ అనమాట. ఇది హిమాలయన్ 450లో అయితే చూడొచ్చు. ఈ బైక్ కన్సోల్ మనకి రౌండ్ TFT display అయితే వస్తుంది. ఇందులో మొబైల్ కనెక్టివిటీ, గూగుల్ మ్యాప్స్, ఇంకా 2 రైడింగ్ మోడ్స్, ఈకో, స్పోర్ట్. ఈ మోడ్స్ ని స్విచ్ చేయడానికి అయితే సపరేట్ డెడికేటెడ్ బటన్ అయితే ఇచ్చారు. ఇంకా టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ కూడా చూడొచ్చు. మనకి ఈ ఫీచర్స్ డాష్, ఫ్లాష్ వేరియంట్స్ లో అయితే వస్తుంది. మనకి అనలాగ్ వేరియంట్ లో ట్రిప్పర్ నావిగేషన్ ఇంకా అనలాగ్ స్పీడోమీటర్ తో వస్తుంది. సేఫ్టీ చూసుకుంటే dual channel ABS, front disc size చూసుకుంటే 310 mm, రియర్ లో చూసుకుంటే 270 mm డిస్క్. వీల్ సైజ్ చూసుకుంటే 17 ఇంచ్ అలాయ్ వీల్స్. టైర్స్ చూడొచ్చు, ఇది సియట్ రాడ్ ఎక్సెల్ అనమాట. Front 120 section, back 160 section tyres తో వస్తుంది. ఫస్ట్ టైం ఈ 400 cc segment లో రేడియల్ ఫ్యాట్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మనం ఈ గొరిల్లా 450 అయితే చూడొచ్చు. ఇంకా ఈ బైక్ సస్పెన్షన్ చూడొచ్చు, front 43 mm telescopic hydraulic suspension, rear లో చూసుకుంటే 140 mm linked type monoshock తో వస్తుంది షోవా కంపెనీ నుంచి. ఇంకా సీట్ హైట్ చూడొచ్చు 780 mm, గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే 190 mm హైట్. ఈ Guerrilla 450 steel trim స్పెరా ఫ్రేమ్ మీద అయితే బిల్డ్ అయింది. ఈ బైక్ ఓవరాల్ కర్బ్ వెయిట్ వచ్చేసరికి 185 kgs. ఈ Guerrilla 450లో ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి 11 లీటర్స్ అనమాట. ఫుల్ ట్యాంక్ తో 300 కిలోమీటర్స్ ప్లస్ అయితే ట్రావెల్ చేయొచ్చు. ఇంకా మైలేజ్ చూసుకుంటే 29.5 కిలోమీటర్ పర్ లీటర్ అయితే క్లైమ్ చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఇంకా ఈ బైక్ రైవల్స్ చూసుకుంటే Harley Davidson 440X, Triumph Speed 400, Honda CB 300R, Dominar 400. అది ఫైనల్ గా ఇగ్నిషన్ ఆన్ చేసి ఎగ్జాస్ట్ నోట్ అయితే చూద్దాం. అది గాయ్స్, మీ దగ్గరలో ఉన్న షోరూమ్కి అయితే విజిట్ చేసి టెస్ట్ రైడ్ అయితే చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కామెంట్ చేయండి. Thank you for watching.